మిర్యాలగూడ పట్టణంలోని ప్రకాష్ నగర్లో గల మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు అవుట శ్రీను, తాజ్ బాబాల ఆధ్వర్యంలో స్కూల్ బ్యాగ్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ శాసనసభ్యులు బిఎల్ఆర్ పాల్గొని మొక్కను నాటి విద్యార్థులకు స్కూల్ బ్యాగ్స్ అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్య, వైద్యం రెండు తనకు రెండు కళ్ళలాంటివని, వాటి అభివృద్ధికి శాయశక్తులా కృషి చేస్తానని తెలిపారు. మిర్యాలగూడను అన్ని రంగాల్లో క్లాసుగా తీర్చిదిద్దుతానన్నారు. పేద విద్యార్థులకు చదువు చాలా ముఖ్యమని, వారికి వసతులు కల్పించేందుకు దాతలు ముందుకు రావాలని సూచించారు. కార్యక్రమంలో ఎంఈఓ బాలాజీ నాయక్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, బావండ్ల పాండు, దేశీరాం, పాఠశాల అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
చేయడం జరిగింది. అన్ని రకాల బిల్డింగ్ కట్టియడం జరిగింది. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేయడం జరిగింది. ఈ పాఠశాల ఒక కార్పొరేట్ స్థాయి పాఠశాలగా మరి దీన్ని మలచడం జరిగింది. ఇది మాస్ ఏరియాలో ఉన్నటువంటి పాఠశాల కాబట్టి మా ఉపాధ్యాయులు కూడా అంకితభావంతో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల మన్ననలు పొంది విద్యా ప్రమాణాలు పెంచే దిశగా ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇక్కడ విద్యార్థుల సంఖ్య కూడా గణనీయంగా పెరిగింది. ఈ పాఠశాలను ఇంకా బలోపేతం చేయటకు మా వంతుగా ఏదైనా ఉపాధ్యాయుల కొరతున్నా, మరి ఇతరత్ర మా ప్రభుత్వ పరంగా ఏ వసతులున్నా కానీ మరి ఈ పాఠశాలకు అందించడానికి సిద్ధంగా ఉన్నాము. ఇక్కడ మాస్ పీపుల్ ఎక్కువగా ఉంటారు కాబట్టి దయచేసి వాళ్ళకు కూడా నాణ్యమైన విద్య అందించే విధంగా మా ఉపాధ్యాయులు బాధ్యత వహిస్తారు. మేము కూడా తరచూ పర్యవేక్షిస్తాం. మరి ఈ రకంగా దాతలు కూడా ముందుకొచ్చి మరి ఇతోధికంగా సహాయపడుతున్నందుకు వారికి ప్రత్యేకంగా మా విద్యాశాఖ పక్షాన కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ప్రకాష్ నగర్ నందు ప్రభుత్వ పాఠశాల బలోపేతంలో భాగంగా స్థానిక నాయకులు, మన ఎమ్మెల్యే గారు, ప్రీతమ నాయకులు పిల్లలకు అందుబాటులో ఉండే విధంగా మా ఇన్ఛార్జి అవుట శ్రీనివాస్ గారు
మాజీ కౌన్సిలర్ పాండు గారిని రావాల్సింది సార్.
మరియు వాళ్ళ మిత్ర బృందం అందరు కూడా కలిసి బిఎల్ఆర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఎమ్మెల్యే అయినాక ఎమ్మెల్యే గారు వారికి వచ్చే జీతంలో నుండి ప్రభుత్వ పాఠశాలలో స్వీపర్లకైతేనేమి స్కావెంజర్లకి యూరినల్స్ టాయిలెట్స్ క్లీన్ చేయడానికి చాలా ఇబ్బందికరంగా ఉందని గతంలో నుంచి కూడా సర్వీసులో భాగంగా ఎమ్మెల్యే కాకముందుకే గ్రహించిన సమస్యలు అయితేనేమి, ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా అనేక మంది ఉపాధ్యాయులు తీసుకొచ్చిన సమస్యలని తన వంతుగా తీసుకొని ముందుకు పోతున్న విషయాన్ని మన అవుట శ్రీను గారు కూడా వారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు వీరికి బుక్స్, బ్యాగ్స్ బ్యాగ్స్ పంపిణీ చేయటం వారిని కాంగ్రెస్ పార్టీ పక్షాన మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ అవుట శ్రీను గారిని కూడా ఆదర్శంగా తీసుకొని మిగతా వాళ్ళు కూడా చాలా మంది ముందుకు రావాలని.
గౌరవనీయులు బిఎల్ఆర్ గారు మరి ఇక్కడ పేద ప్రజలకు, ఇక్కడ చాలా వరకు పేద ప్రజలు ఉన్నారని చెప్పి ఇక్కడ బుక్స్, బ్యాగులు మరి పంపిణీ చేయాలని చెప్పి వారు ముందుకు రావడం జరిగింది. మా ప్రకాష్ నగర్ నుంచి వారికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. కాకపోతే ఇక్కడ ఒక చిన్న సమస్య ఉంది. ఇక్కడ కమ్యూనిటీ హాల్ అని చెప్పి ఏడున్నర లక్షల రూపాయలు పెట్టి అక్కడ కట్టడం జరిగింది దేశరామ్ కౌన్సిలర్ ఉన్నప్పుడు. దానికి చుట్టూ పారిగోడ కూడా పెట్టేది ఉంది. దయచేసి ఆ ఒక్క పారిగోడ మాత్రం శాంక్షన్ చేయాలని చెప్పి కోరుకుంటూ.
మిర్యాలగూడెంలో
మాస్ ఏరియా లేదు, అంత క్లాస్ ఏరియానే, అందరం ఒకటే విధంగా ఉండాలా, అందరికి ఒకటే న్యాయమైన చదువు ఉండాలా. క్లాస్ అయినా మాస్ అనేది, ఆ మాస్ అనే పేరు ఎప్పుడు ఉపయోగించకూడదు. ఎవరైనా ఒకటే అనే భావంతో తీసుకొని ప్రతి ఒక్క పేద పిల్లవాడికి చదువు ఎంత ముఖ్యమో తెలుసుకొని వాళ్ళకి కావాల్సిన వసతులు మనం అంది అందించాలనే భావన ప్రతి ఒక్కళ్ళు ఈరోజు స్వచ్ఛందంగా సీన్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వచ్చి వాళ్ళకి ఏమైతే పిల్లలకి ఏమైతే మనం ఏమైతే అందించగలమో ఇచ్చి మనం ప్రభుత్వ పాఠశాలని మూతపడకుండా వాటి యొక్క అభ్యున్నతిని ఇంకా ముందుకు తీసుకుపోయే విధంగా మనం అందరం ప్రయత్నించవలసిందిగా. మిర్యాలగూడలో నిరుపేద క్లాస్ అనేది లేకుండా మిర్యాలగూడ అంటేనే ఒక క్లాస్ లెక్కనే ఉండే విధంగా మనందరం కలిసి పనిచేసి ప్రతి ఒక్క పేదవాడికి అందుబాటులో ఉండి చదువుకు కానీ వైద్యానికి కానీ మనందరం తోడ్పడే విధంగా నేను పనిచేస్తా. మీరు కూడా అదే విధంగా పిల్లగాళ్ళని ప్రభుత్వ స్కూల్కి పంపించండి, చదివించండి. వైద్యం వచ్చినా కానీ మన మిర్యాలగూడ ఏరియా హాస్పిటల్ పోయే విధంగా మనందరం ఎప్పుడు కూడా ఏరియా హాస్పిటల్కి పోయేస్తున్నా నేను. అక్కడ కూడా మెరుగైన వైద్యం అందించాలా. ఇక్కడ బయట కార్పొరేట్ ఆఫీసు ధీటుగా ఏరియా హాస్పిటల్ ఒక ఆరు నెలల్లో సంవత్సరం లోపే నేను దాన్ని తయారు చేస్తా. మనందరం కూడా ప్రైవేటు వైద్యశాలలో పోయి మనం డబ్బులు పోగొట్టుకొని కుటుంబాలు రోడ్డు మీద పడే పరిస్థితి వస్తుంది. కానీ ప్రభుత్వ హాస్పిటల్స్ దాన్ని కనుక మనం అభివృద్ధి చేస్తే, వాటి కనుక మనం పోతే వాటిని ఆటోమేటిక్గా ప్రజలు ఎక్కువ వస్తున్నారనే భావంతోనే వాళ్ళు కూడా ఎలర్ట్ అయిపోయి వాళ్ళు కూడా మనకు వైద్యం అందించే విధంగా మన ప్రభుత్వ స్కూల్స్, ప్రభుత్వ హాస్పిటల్స్ని రెండింటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన యొక్క ప్రతి ఒక్కరి పైన ఉన్నది. దయచేసి అర్థం చేసుకోండి. ఎవరైనా సరే ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ వైద్యశాలలు కనువిప్పు తెరిచే విధంగా మనందరం కలిసి ప్రతి ఒక్కరూ పోరాడాలి తప్ప దీంట్లో ఉద్దేశాలు పార్టీలు వేరైనా, మనుషులు వేరైనా, మనుషులు వేరైనా ఇవన్నీ ఈ రెండు మనకు రెండు కళ్ళు లాంటివి కాబట్టి వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరికి ఉంది.
తీసుకొని బ్యాగులు పంచుదామని చెప్పేసి నా దగ్గర రావడంతో తాజ్బాబా సైకిల్ స్టోర్ వారి ఆధ్వర్యంలో ఈరోజు దాతల సహకారంతో ఈ ఎనభై ఐదు మంది విద్యార్థులకు ఈ సన్మాన కార్యక్రమం ప్లస్ బ్యాగులు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే ఓకే నేను ఎంఏ గారికి చెప్తున్నాను. ఓకే.
ప్రతి ఒక్కరూ ఈ దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి పాఠశాలలో మీ దగ్గర అందుబాటులో ఉన్న పాఠశాలలో వారికి చేతనైన సహాయము పెన్నులో బుక్కులో ఏదైనా ఇచ్చి చేస్తే బాగుంటుందని మా యొక్క విన్నపం.